లేక మనకెందుకులే ఇబ్బంది అని చెప్పి వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు చాలామంది రైతులకి చాలా మంచి జరిగింది. ఈ ఈ విధంగా జరిగేదానికి కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు చాలా కృషి చేశారు. కలెక్టర్ గారితో కావచ్చు, సివిల్ సప్లై మినిస్టర్తో కావచ్చు, సీఎం గారితో కావచ్చు, వీళ్ళందరితో చర్చలు జరిపి కోవూరు ప్రాంత రైతులు ఇబ్బంది పడకుండా ఎట్టో ఒక విధంగా బయటపడేశారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు ఉదయాన్నే పదిన్నర గంటలకి దాదాపుగా ఈ రెండు మండలాల్లో కలిసి ఒక వంద మంది రైతులు పోయి ఇక్కడ ధన్యవాదాలు తెలుపుతున్నాము. స్వయంగా పోయి మేడం గారిని కలిసి అక్కడ ధన్యవాదాలు తెలుపుతాం పోయి. ఎందుకంటే సమస్యను మనం చూపించాం, పరిష్కారం వాళ్ళు చేశారు. పరిష్కారం చేయకుండా ఉంటే మనం పట్టించుకోం. పరిష్కారం చేసి యాక్షన్ తీసుకొని పరిష్కారం చేశారు కాబట్టి తప్పదు, పోయి ధన్యవాదాలు తెలపాల్సిందే. తర్వాత వచ్చి కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగాయి కొన్ని దగ్గరలో. అది పూర్తిగా దేవుడు కూడా చేయలేడు హండ్రెడ్ పర్సెంట్. సూపర్ సక్సెస్ కాకపోయినా సక్సెస్ అయింది ఇది. ఇంకా రాబోయే రబీకి కూడా ఇప్పుడు సక్సెస్ అయింది. ఇదే ఫార్ములా కొనసాగించి రాబోయే రబీకి, రబీ కాదు ఖరీఫ్కి, ఇది రబీ అయిపోయింది. ఇంకా ఐఏబీ మీటింగు ఇంకొక వారం రోజుల లోపల జరగబోతుంది. నీళ్ళు రిలీజ్ చేస్తారు. అది కూడా తొందరగా ఐఏబీ మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ డెల్టా ప్రాంతానికి ఎక్కడెక్కడ ఇస్తారు. నాన్ డెల్టా అంటే అది తొలి పంటకైతే ఇస్తారు కానీ రెండో పంటకి నాన్ డెల్టాకి ఎవరు, అది కూడా ఇబ్బంది. అది ముందుగా ఏంటంటే మాకు ఇవ్వాలి మాకు ఇవ్వాలి అనేది కాదు. దాదాపుగా ఒక యాభై టీఎంసీలు నీళ్లు ఉన్నాయి. డెడ్ స్టోరేజ్ పోయినా, తాగునీళ్ళకి పోయినా, మిగతా వాటికి పోయినా ఈ దాదాపుగా ఒక రెండు లక్షల ఎకరాల వరకు ఉండొచ్చు అనుకుంటున్నాం మేము. మిగతా నెక్స్ట్ క్రాప్కి ఇంకా కూడా వాటర్ ఉంటాయి. అది కూడా ఐఏబీ మీటింగ్ తొందరగా పెట్టి రైతులకి కన్ఫ్యూజ్ లేకుండా చెప్తే బాగుంటుంది. ఈ ఇదేంటంటే ఇప్పుడు ఇప్పుడు జరిగింది, దేవుడేం వరం ఇచ్చాడు, పూజారి వరం ఇవ్వలేదన్నట్టు అయిపోయింది. వాళ్ళు సీఎం కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, సివిల్ సప్లై డిఎం వచ్చి రాత్రి పన్నెండు గంటలప్పుడు కూడా వర్క్ చేశారు మన జిల్లాకి. తిరుపతి జిల్లా ఏంటంటే మనం చెప్పలేము, మన జిల్లా కలెక్టర్ కావచ్చు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, వీళ్ళందరూ చేశారు. కింద స్థాయి అధికారులను పోయినసారి చెప్పాము మేము. కింద స్థాయి అధికారులు వాళ్ళు చేతి వాతం ప్రదర్శించారు. వాళ్ళు ఏడొచ్చి ఇక్కడ ఉండేవాళ్ళు కుమ్మక్కయ్యి మిల్లర్లు అంటే మిల్లర్లు అది తెలిసిందే, అది మనం మనం వాళ్ళని ఏమనలేము. ఈ వీళ్ళు ఏంటంటే సహకార సొసైటీల్లో ఉండే సీఈఓలు అంటారు వాళ్ళు. వాళ్ళేం మైక్రోసాఫ్ట్కి సీఈఓలు కాదు, ఒక గుమస్తాలు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకుండా వాళ్ళకి ఎన్ని రోజులు ఉంటుంది, ఎరువులు యూరియా కానీ ఈ వచ్చినప్పుడు కొన్ని రోజులు పని ఉంటుంది, తర్వాత వచ్చి ఈ ధాన్యం వచ్చినప్పుడు కొన్ని రోజులు పని ఉంటుంది, మిగతా టైంలో జీతం తీసుకుంటారు. వాళ్ళు పని ఉండొచ్చు, ఆఫీస్ పని ఉండొచ్చు. ఈ పదిహేను రోజులు ఇరవై రోజులు చేసేదానికి కూడా వాళ్ళు కలెక్టర్ని కలిసేదేమో సులభంగా ఉంది, వీళ్ళని కలవాలంటే రైతులను కసురుకుంటా వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రంగా అందరినీ అంటలేదు. కొన్ని కొన్ని ఏరియాలు ఇప్పుడు వరిని ఉంది, తలమంచి ఉంది, విడవలూరు ఉంది, గుండలంపాడు ఉంది, ఎక్కడెక్కడ ఉన్నాయి. వాళ్ళల్లో కొంతమంది మేము ఎవరని చెప్పము, వాళ్ళు వాళ్ళు చెప్పాల్సిన అది తెలుసు, అందరికీ తెలుసు, వాళ్ళు చెప్పము. తర్వాత వచ్చి ఇప్పుడు ఈ దీన్ని అవకాశంగా తీసుకొని రాజకీయ పార్టీ నాయకులు కూడా దళారులు అవతారాలు ఎత్తి వాళ్ళు వాళ్ళు ఓట్లు కొలసా సీఎంఆర్ పేరు చెప్పి రైతులను మోసం చేశారు. అది కూడా తెలుసు, చాలామంది తెలుసు. ఏ మనం ఈ ఊరని కాదు, బయట ఊర్లో కూడా వాళ్ళు ఏం చేయాలా, ఉండే అవకాశాన్ని రైతుల కోసం చేయకుండా వాళ్ళు స్వార్థం చూసుకొని వాళ్ళు ఏంటంటే ఎట్టెత్తేసి అట్టెత్తేసి చేసినారు. ఈసారి ఇప్పుడు ఇది ఎట్టో జరిగింది. ఈసారి రాబోయే ఖరీఫ్కి ఇట్లాంటి పరిస్థితులు జరగకుండా జరగకుండా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి ఇవన్నీ సెట్ చేస్తారని కోరుకుంటున్నాము. మిగతా రైతులు కూడా మాట్లాడతారు. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, అవి చెప్తాము. తర్వాత ఇరిగేషన్ కెనాల్ అనేది ఒకటి ఉంది ఇక్కడ. ఈ రెండో నెంబర్ తూము కింద దాదాపుగా మూడు వందల ఎకరాలు పారుదల కావాలి. అది దీని మీద ఒక రెండు వందల ఎకరాలు బళ్ళబాట దారి ఉంది. అది కట్టి దాదాపుగా నలభై రెండు నలభై మూడు సంవత్సరాలు అయింది. అది అది అట్ట ఉన్న పళంగా కూలిపోయింది. దాన్ని దాన్ని ఇమీడియట్గా ఒక వారం పది రోజుల లోపల పని కానీ చేయకుంటే ఈ మూడు వందల ఎకరాలకి నీళ్లు బారువు, ఈ రెండు వందల ఎకరాలకి దారి పోయే వాళ్ళకి ఇబ్బంది అవుద్ది. దాన్ని దాన్ని తెలియజేసినాము, ఇరిగేషన్ అధికారులకు తెలియజేసాము, ఫోటోలు తీసుకొని పంపించున్నాము. దాన్ని ఇమీడియట్గా చేయకపోతే తొందరలో ఐఏబీ మీటింగ్ పెట్టి నీళ్లు రిలీజ్ చేస్తే ఏ పని చేయలేరు, వాళ్ళు నార్లు పోసుకోలేరు, ఈ దారిని పోయే రైతులు ఇబ్బంది పడతారు. దాన్ని కూడా దానికి రేపు ఎమ్మెల్యే కలిసినా కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. ఆల్రెడీ ఇరిగేషన్ అధికారులకు చెప్పాము. ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు మీడియా ముఖంగా చెప్పడం ఏంటంటే అది కూడా దాని మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టి వాళ్ళ అధికారులతో మాట్లాడి దాన్ని ఇమీడియట్గా చేస్తే చాలామంది రైతులకు బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే కొడవలూరు మండలం, విడవలూరు మండలం రైతులు దాదాపుగా చాలామంది ఈ ఈ జరిగిన దానికి సివిల్ సప్లై దానికి తీసుకొని సీఎంఆర్ రైస్ తీసుకున్న దానికి చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకొకటి ఏం జరిగిందంటే రైస్ మిల్లర్ డబ్బులే లేదు, నేరుగా గవర్నమెంటే సివిల్ సప్లై వాళ్ళ ద్వారా బ్యాంక్ గ్యారెంటీ ఎంత ఉందో దానికి డబ్బులు ఇచ్చి రైతులకు డబ్బులు వేశారు. మిల్లర్ ఇవ్వాలంటే ఎప్పటికి ఇస్తాడో ఏం చేశాడో, నెల అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది, ఇరవై రోజులు జరుగుతున్నది. ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల లోపల దాదాపుగా చాలామందికి ఈ టెక్నికల్ ప్రాబ్లం లేకుండా ఉన్న వాళ్ళకి ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు పడిపోయి దాంట్లో కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక అమాలీలు తప్పితే అమాలీలు తప్పితే లారీలు అరేంజ్ చేశారు, జీపీఎస్ అరేంజ్ చేశారు, అన్నీ బాగున్నాయి. ఒక్క అమాలి కాడ ఒక్కరో ఇబ్బంది పడ్డారు. ఇంకా రాబోయే తర్వాత దాన్ని దాన్ని ఎట్టా అధిగమించాలనేది వాళ్ళు నిర్ణయాలు తీసుకొని చేస్తే చాలా బాగుంటుంది. మా రైతులు కూడా వాళ్ళ అనుభవాలు వాళ్ళకి ఇప్పుడు ఈ విషయంలో ఒక పార్టీ అనేది వాళ్ళు లేకుండా వాళ్ళు వైఎస్ఆర్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు, ఏ పార్టీకి సంబంధించిన రైతులైనా కూడా రైతుల కాడ పార్టీ అనేది ఉండదు ఎవరికి. రైతులందరూ ఒకటే, ఏ పార్టీ అభిమానించినా కూడా వాళ్ళకి వీళ్ళకి ఎత్తారు, వీళ్ళకి లారీలు వచ్చాయి, వాళ్ళకి లారీ రాలేదని సమస్య లేదు. అందరికీ ఇన్ని వరకు అందరికీ చాలా మంచిగా జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాం.
ఏంటంటే ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞత అనేది చెప్పుకోవడానికి కలిసాము.
ఈ సిఎంఆర్ రైస్ రాకముందు పదహారు వేల ఎనిమిది వందలే రేటు. అసలు ఎంత దారుణంగా కొలిచారంటే అంత దారుణంగా కొలుస్తుంది. ఈ మేము ఫిబ్రవరి నాలుగో తేదీ దీన్ని స్టార్ట్ చేసాం. ఫిబ్రవరి నాలుగు తర్వాత స్టార్ట్ చేసాం. ఫిబ్రవరి ఐదో తేదీ ఎమ్మెల్యే గారు కలెక్టర్ని కలవడం జరిగింది. కలెక్టర్ని కలిసిన తర్వాత ఇక అక్కడి నుంచే అందరూ అన్ని డిపార్ట్మెంట్లు అలర్ట్ అయ్యి ఈ ఒక్క ఈ వరి కోతల మీదనే శ్రద్ధ పెట్టారు. నాకే జరిగింది. జేడీ గారితో కూడా నేను మాట్లాడే ఒకరోజు, ఈ విధంగా జరుగుతుందమ్మా అంటే ఆమె అసలు ఇమ్మీడియట్ యాక్షన్. అసలు నేను ఫోన్ చేయడం, నేను నేను అక్కడే ఉన్నాను. అక్కడ వాళ్ళకి ఆ సొసైటీ వాళ్ళకి కానీ ఆ రైతు భరోసా వాళ్ళకి కానీ అక్కడి నుంచే ఫోన్ చేసి ఈ విధంగా మీరు తీసుకోకపోతే కుదరదు అని కూడా చెప్పింది. అసలు డబ్బులైతే అది ఒక మిరాకిల్ అనుకోవాలి. అసలు ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు పేమెంట్ అయిపోతుంది. ఇంతకుముందు మేము ఎత్తినప్పుడు మూడు నెలలు ఇదిగో పడుతున్నాయి, ఇదిగో పడుతున్నాయి, ఇదిగో పడుతున్నాయి అని ఎన్నిసార్లు డబ్బుల కోసం ఎదురు చూసామంటే అన్నిసార్లు ఎదురు చూసాం. ఈసారి మాత్రం అసలు ఇక్కడ ట్రక్ షీట్ రెడీ అయిందంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా డబ్బులు మాకు అకౌంట్లో పడిపోతుంది. ఎవరి అకౌంట్ వాళ్ళదే. అట్టా ఇది మాత్రం బాగా జరిగింది. ఇంకొకటి హమాలీ ఛార్జీలు కూడా ఒక వారంలోనే పడిపోతున్నాయి. హమాలీ ఛార్జీలు కూడా పడిపోయినాయి. హమాలీ ఛార్జీలు ఏదో లేట్ అవ్వద్దని అంటుండేరు, కానీ పడిపోతున్నాయని రైతులు చెప్తా ఉన్నారు. అందుకు బాగా సంతోషంగా ఉంది ఈసారి. ఈసారి రాబోయే సెకండ్ క్రాప్ రబీ క్రాప్ కూడా ఈ విధంగానే జరగాలని.
ఖరీఫ్
ఖరీఫ్ బాగా జరిగింది
ఖరీఫ్ జరిగింది, రబీ
జరిగింది ఖరీఫ్ కూడా బాగా జరగాలని ఈ విధంగానే జరిగి రైతులు కూడా బాగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాము.
ఖరీఫ్ రాబోయే.